ఆషాఢంలో నవమి తిథి నాడు అమృతకాలం, భరణీ నక్షత్ర ప్రభావం, గురు శని కలయికతో కేంద్రయోగం, కర్కాటకంలో బుధాదిత్య రాజయోగం, శని ఆశీస్సులతో మిథునం. అందరికీ నమస్కారం. మీకు మరియు మీ కుటుంబానికి శుభం కలగాలని ఆశిస్తూ పంతొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఐదు తెలుగు పంచాంగం మరియు రాశిఫలాల పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం, మాసం ఆషాఢమాసం, పక్షం కృష్ణపక్షం, వారం శనివారం, తిథి నవమి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. ఆ తరువాత దశమి ప్రారంభమవుతుంది. నక్షత్రం భరణీ నక్షత్రం రాత్రి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తరువాత కృత్తికా నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం శూల రాత్రి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషం వరకు, తరువాత గండయోగం ప్రారంభమవుతుంది. కరణం గరజి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు, వణిజ రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు. ఈరోజు చంద్రుడు మేషరాశిలో సంచారం చేయనున్నాడు. నేటి శుభ సమయాలు: బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి ఐదు గంటల ఏడు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. సంధ్యా సమయం సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషాల నుంచి ఆరు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. సూర్యోదయ సమయం ఉదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలు. సూర్యాస్తమయ సమయం రాత్రి ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలు. నేటి అశుభ సమయాలు: రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు. వర్జం ఉదయం పదకొండు గంటల పదకొండు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు. నేటి పరిహారం: ఈరోజు శనిదేవునికి ప్రత్యేక పూజలు చేయాలి.
నేటి రాశి ఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు కొన్ని రాశులకు మాత్రం జాగ్రత్త అవసరం. మేషరాశి. పనిలో అడ్డంకులు ఎదురవుతాయి. ఆర్థిక పరిస్థితిని జాగ్రత్తగా నిర్వహించాలి. వ్యక్తిగత జీవితం ఒత్తిడిగా ఉంటుంది. వ్యాపారాలు జాగ్రత్తగా నిర్వహించాలి. పరిహారం: శనిదేవునికి ప్రత్యేక పూజ చేయండి. వృషభ రాశి. సవాళ్లతో కూడిన రోజు. ప్రత్యర్థుల పట్ల జాగ్రత్త అవసరం. డబ్బు ఖర్చులపై నియంత్రణ అవసరం. మనశ్శాంతి కోసం విశ్రాంతి తీసుకోండి. పరిహారం: హనుమంతుడికి సింధూరం సమర్పించండి. మిథున రాశి. రోజంతా విజయాలు లభిస్తాయి. ఆఫీసు పనిలో లాభాలు పొందుతారు. వినయం, భాషపై నియంత్రణ అవసరం. ఆరోగ్యాన్ని పట్టించుకోండి. వివాహ యోగం ఉంది. పరిహారం: శనిదేవునికి పూజ చేయండి. కర్కాటక రాశి. రోజు అద్భుతంగా గడుస్తుంది. కొత్త అనుభవాలు పొందుతారు. కుటుంబ మద్దతు లభిస్తుంది. ఆర్థికంగా లాభాలు కనిపిస్తాయి. ఆశ్చర్యకరమైన సంఘటనలు జరిగే వీలుంది. పరిహారం: హనుమాన్ చాలీసా పఠించండి. సింహరాశి. మానసిక ఒత్తిడి ఉండవచ్చు. కుటుంబ సమస్యలు వేధించవచ్చు. ఆర్థికంగా లాభం ఉన్నా జాగ్రత్త అవసరం. విద్యార్థులకు శుభవార్తలు. సంబంధాలను కాపాడుకోండి. పరిహారం: నల్ల నువ్వులు శనిదేవునికి సమర్పించండి. కన్యరాశి. ఒత్తిడితో కూడిన రోజు. బలమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. బిజినెస్లో అప్రమత్తంగా ఉండాలి. ఆర్థిక పరిస్థితికి మెరుగుదల అవసరం. పరిహారం: వినాయకుడికి లడ్డూ నైవేద్యం సమర్పించండి. తులారాశి. కృషికి మంచి ఫలితాలు లభిస్తాయి. ప్రత్యర్థుల పట్ల జాగ్రత్త అవసరం. కొన్ని విషయాల్లో కోపాన్ని నియంత్రించాలి. వినోదానికి సమయం కేటాయించండి. పరిహారం: శని మందిరంలో దాన ధర్మాలు చేయండి. వృశ్చిక రాశి. పనిలో ప్రగతి కనిపిస్తుంది. సీనియర్ల నుండి ప్రశంసలు పొందుతారు. స్నేహ సంబంధాలు బలపడతాయి. ఆర్థికంగా లాభాలు లాభిస్తాయి. పరిహారం: శనిదేవునికి ఆవాల నూనె సమర్పించండి. ధనుస్సు రాశి. కాస్త ఒత్తిడితో కూడిన రోజు. పనిలో దృష్టి అవసరం. సరైన నిర్ణయాలు తీసుకోవాలి. కుటుంబంతో సమయం గడపాలి. సహోద్యోగులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. పరిహారం: హనుమాన్ చాలీసా పఠించండి. మకర రాశి. విజయం దిశగా అడుగులు. ఆర్థిక లాభాలు కనిపిస్తాయి. స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. పరిహారం: శనిదేవునికి ప్రత్యేక పూజ చేయండి. కుంభరాశి. ఒత్తిడిగా గడిచే రోజు. లక్ష్యాలను చేరేందుకు కృషి చేయాలి. ఉన్నతాధికారుల మద్దతు అవసరం. కుటుంబంతో సమయం గడపాలి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. పరిహారం: శనిదేవునికి ఆవాల నూనె సమర్పించండి.
మీనరాశి పనిలో శుభ ఫలితాలు లభిస్తాయి. ఆరోగ్యాన్ని పట్టించుకోవాలి. బంధువుల నుంచి బహుమతులు రావచ్చు. వివాహ జీవితంలో ఆనందంగా ఉంటుంది. పూర్తిగా బిజీగా గడుస్తుంది. పరిహారం: శనిదేవునికి నల్ల నువ్వులు సమర్పించండి. రోజువారీ పంచాంగం మరియు దినఫలాల వివరణ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.